Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుదాం. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ఈ జీవన పోరాటములో జయ అపజయాలనేవి ఖచ్చితంగా మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. మనము అన్ని విషయాలలో విశ్వాస జీవితములోనైనా లేక ఈ జీవన పోరాటములోనైనా మనలను ప్రేమిస్తున్న వాని ద్వారా మనము ఈ పరిస్థితులన్నిటిలో నుండి అత్యధికమైన విజయాన్ని మనం పొందుతాము. అపోస్తుడైన పౌలు గారు తెలియచేస్తున్నట్లుగా, సహోదరి సహోదరుడా, చాలా సందర్భాలలో మన జీవితములో అనేకమైన పరిస్థితులను బట్టి ఇక నేను జయించలేను, ఇక నా వల్ల కాదు, నా జీవితములో ఇక నేనేమీ చేయలేను అని అనేక సార్లు భయపడుతూ అనేక మంది అపజయాలు పొందుతూ ఉన్నారు. దేవుని వాక్యము తెలియచేస్తున్నట్లుగా ఆయన ద్వారా మనము అన్ని విషయాలలో కూడా అత్యధికమైన విజయాన్ని మనం పొందుతాం. మన ప్రతికూల పరిస్థితుల మధ్యలో మనం కృంగిపోక, ఇక నేను జయించలేను, నేను ఓడిపోతాను అని నిరాశ చెందక నీవు ప్రయత్నించినప్పుడు తప్పకుండా నీవు విజయాన్ని పొందుతావు. చరిత్రలో మనము చూసినట్లయితే ఎంతో మంది గొప్పవారుగా పేరు ప్రఖ్యాతులను సంపాదించిన వారు, వారు వెంటనే జయాన్ని పొందలేదు. కానీ ఎన్నో ఓటములను వారు ఎదురు చూసి అయినా వారు ఓర్పును, సహనమును, పట్టుదలను విడిచిపెట్టక వారు పోరాడారు. వారు జీవితములో వారు జయాన్ని పొందారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఒకవేళ ఓడిపోయాను నేను అని నిరాశతో నీవుంటే దేవుని వాక్యాన్ని బట్టి నీవు ధైర్యము కలిగి నీవు ప్రయత్నించినట్లయితే ఎక్కడ ఓడిపోయామో, ఎక్కడ ఓడిపోయామని తలదించుకున్నామో అక్కడే దేవుడు మరలా మన జీవితములో ఆయన జయాన్ని కలగచేసే దేవుడు. గెలుపు ఓటములు ఎప్పుడూ కూడా ప్రక్క ప్రక్కనే ఉంటాయి గనుక మనము ప్రయత్నించగలిగితే మన దేవుడు మనకి జయాన్ని కలగచేసే దేవుడు. ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు వారిని అనేక దినాలుగా భయపెడుతున్నప్పుడు ఇశ్రాయేలు యొక్క రాజు మొదలుకుని బలాఢ్యులందరూ మేము వెళితే ఓడిపోతాం, మేము వెళితే ఓడిపోతాము అని వారు ఓటమిని అంగీకరించి వారు కృంగిపోతూ ఉన్నప్పుడు బాలుడైనటువంటి దావీదు యుద్ధము చేసినప్పుడు ఆ గొల్యాతు మీద దేవుడు అత్యధికమైనటువంటి విజయాన్ని కలగచేశాడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము ఒకవేళ ఓడిపోయానని నిరాశతో ఓటమిని అంగీకరిస్తూ, ఇక నేను చదవలేను, ఇక నేను వ్యాపారము చేయలేను, ఇక నేను ఏది చేసినా నేను జయం పొందను అని ఒకవేళ నీవు నిరాశ పడుతూ ఉంటే ఈ మాటలు ప్రభు నీ కొరకే మాట్లాడుతూ ఉన్నారు. ప్రభు నిన్ను బలపరచటానికి, ప్రభు మీ జీవితంలో గొప్ప జయాన్ని కలగచేయటానికి, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికమైన విజయాన్ని మనం పొందుతాం. దావీదు దేవునిని బట్టి అతడు జయాన్ని పొందాడు. ఇశ్రాయేలులు ఓడిపోతామని వారు భయపడుతూ ఉన్నప్పుడు దావీదు ఓడిపోతామనే భయాన్ని విడిచి దేవుడు నాకు విజయాన్ని ఇస్తాడు అని దావీదు యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదుకు జయమునిచ్చిన దేవుడు ఈ ఉదయకాలము మీ జీవితంలో కూడా, అది వ్యాపారమైనా, అది ఉద్యోగమైనా, అది చదువైనా, అది మీ కుటుంబమైనా, అది ఏ పరిస్థితులైనా దేవుడు మీకు జయాన్నే కలగచేస్తాడు. దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా తెలియచేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 35వ వచనాన్ని చదువుదాం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? సహోదరి సహోదరుడా, ఉన్నవైనను రాబోవైనను మరణమైనను దేవుడు వాటన్నిటిలో నుండి ఆయన మనకి జయాన్నిచ్చే దేవుడు. ఓటమునకు భయపడొద్దు, ప్రయత్నించండి, విజయము మీ ముందు నిలబడుతుంది. నిరాశ చెందొద్దు, దిగులు పడొద్దు. ఈ ఉదయకాలం ప్రయత్నం చేయండి, విజయాన్ని పొందండి. దేవుడు మనలందరినీ ఆయన ప్రేమిస్తున్నటువంటి దేవుడు, ఆయన ద్వారానే మనం జయాన్ని పొందుతాం. ఆయన ద్వారానే మనం ఏదైనా సాధించగలం. ఆయనే మనకి విజయాన్ని కలగచేసే దేవుడు. ఇక దిగులు పడక, అధైర్యము చెందక ఇప్పుడే మీరు ప్రయత్నించండి. ప్రతి విషయములో, ప్రతి కార్యములో దేవుడు మీకు అత్యధికమైన విజయాన్ని ఇచ్చి మిమ్మల్ని దేవుడు జయోత్సాహముతో ఊరేగింపచేసే దేవుడు. అట్టి దేవునిని కలిగి ఉన్న మనము ఎంతో ధన్యులం. ఇక కృంగిపోక ఇప్పుడే ప్రభువుని ఆశ్రయిందాం, విజయాన్ని పొందుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సజీవుడు అయిన దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలను జరిగించి, ఎవరైతే నేను ఓడిపోయాను అని నిరాశ చెందుతూ కృంగిపోయి నిస్సహాయకులుగా ఉన్నారో వారిని ఇప్పుడే మీరు దర్శించి వారి జీవితాలలో గొప్ప జయాన్ని మీరు కలగజేసి, వారిని మీరు బలపరిచి, ఉన్నతమైన విజయాన్ని కలగజేసి, మీరే ప్రతి ఒక్కరిని బలపరిచి, ధైర్యపరిచి, మీ నిత్య రాజ్యానికి వారసులుగా సిద్ధపరిచి, వారి జీవితంలో ప్రతి విషయంలో ఈ దినమే విజయాన్ని కలగచేసి మీరే దీవించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.